హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Boy Narsimha. శనగలకు నల్లలు పెట్టిన చూడ్రి, ఎనిమిది నల్లలు కొడుతుంది బోరు. ఎండకాలం అయితే తక్కువ కొడుతుంది, ఇప్పుడైతే ఎనిమిది కొడుతుంది. మనకు నీళ్ళు వారగొట్టకుండా చాలా బాగుంటుంది స్ప్రింక్లర్ సిస్టమ్. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఎనిమిది నల్లలు కొడుతుంది. మొత్తం రైతులకు ఇది చాలా ఉపయోగం ఉంటుంది ఫ్రెండ్స్. మనకు కష్టం తక్కువ ఉంటుంది, పైపులు ఒకటి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మా చేను చూపిస్తా చూడ్రి ఫ్రెండ్స్. చూడండి, ఎనిమిది నల్లలు కొడుతుంది, ఎట్లా మొలిచిందో శని చేను. ఇదైతే ట్రాక్టర్ తోటి వేయించిన, మనుషులకైతే అమౌంట్ ఎక్కువవుతాయి కదా అట్లా అని చెప్పేసి మొత్తం ట్రాక్టర్కే పోసినాం శనగలు. నేనైతే క్వింటాల్ పది కిలోలు పోసిన, ఈసారి తక్కువ పోసిన, ఎందుకంటే నీరుడు వాటర్ అయితే సరిపోయలేవు కదా, అట్లానే బోరు గ్యాప్ వస్తుంది అట్లా అని చెప్పేసి తక్కువ వేసిన. ఈసారి ఒక గుడ్డం తక్కువ వేసిన, ఇంకా అర్ధ క్వింటాల్ పోసేది ఉండే కానీ పోయలేదు, ఎందుకంటే బోరు అప్పుడు తిప్పలు తిప్పలు చేస్తుంది. చూడండి, నేనైతే కావాలి వచ్చినప్పుడు అక్కడే అనుకుంటా, అక్కడ మంచం కనిపిస్తుంది కదా, ఆ మంచం పైనే అనుకుంటా. పందులకు కావాలి రావాలి కాబట్టి ఆ మంచం పైన అనుకుంటా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ కిందికి వెళ్ళిగిటి ఉంది మొత్తం, ఈ కనిపించేది మొత్తం మాది. దాదాపు ఎకరా ఎకరా పైన కొద్దిగా ఉంటుంది అంతే. ఈసారి తక్కువగా పోసిన. చూడండి, స్ప్రింక్లర్ సిస్టమ్ అనేది చాలా మంచిగా ఉంది మనకు. కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది, ఊక పారగొట్టకుండా బాగుంది సిస్టమ్. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తము మా చేను అయితే ఈ విధంగా ఉంది. నేనైతే వీడియోస్ అయితే తీయడం లేదు, ఎందుకంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండే కాబట్టి నేనైతే హాస్పిటల్కి వెళ్ళాను. హెల్త్ ప్రాబ్లం నాకు కాదు, మా వానికి మా చిన్నోనికి హెల్త్ ప్రాబ్లం ఉన్నందుకు హాస్పిటల్కి వెళ్ళినా. అట్లనే వీడియోలు అయితే పెడుతున్నాను. ఇప్పటి నుండి వీడియోస్ అయితే పెడతాను, మీ సపోర్టు ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను పెట్టగలుగుతాను ఫ్రెండ్స్.